హలో గైస్, సింపుల్గా college hairstyle వేసుకుందాం వచ్చేసేయండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి, యూనిక్గా ఉంటుంది అండ్ చాలా బాగుంటుంది కూడా. ఫస్ట్ అయితే మిడిల్ పోర్షన్ తీసుకోవాలి అండ్ ఆ తర్వాత కొంచెం హెయిర్ అనేది తీసుకొని వాటిని రోల్ చేసుకొని ఒక పిన్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. అండ్ తర్వాత కొంచెం చెవి దగ్గర ఉన్న హెయిర్ని అయితే తీసుకొని అది మనం ఎక్కడైతే పిన్ చేసుకున్నామో ఆ పిన్ అనేది కనిపించకుండా దాని మీద పెట్టుకొని ఇంకో పిన్తో దాన్ని సెక్యూర్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ నేను చెప్తున్న ఈ ప్రాసెస్ మీకు కనుక అర్థం కాకపోతే మళ్ళొకసారి వీడియో క్లియర్గా చూడండి, నేను ఎలా పెట్టాననేది మీకు తెలుస్తుంది. ఒకవైపు వేసుకున్నట్టే రెండో వైపు కూడా సేమ్ రిపీట్ చేసుకొని వేసుకోవాలి. అండ్ మీకు ఏదైనా సైడ్ బ్యాంగ్స్ ఉంటే సైడ్ బ్యాంగ్స్ తీసేసుకోండి. అండ్ ఫైనల్గా బ్యాక్ సైడ్ అలా ఉంటుంది. అండ్ మీకు అలా హెయిర్ లీవ్ చేసుకోవాలనుకుంటే లీవ్ చేసుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక హెయిర్ మొత్తాన్ని ఒకవైపు తీసుకొచ్చేసి మీరు జడల్లేసుకొని రబ్బర్ బ్యాండ్తో సెక్యూర్ చేసేసుకోండి. అండ్ హెయిర్ని కొంచెం ఇలా పుల్ చేసుకోండి. సో మీకు ఫైనల్ అవుట్పుట్ అనేది చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసేయండి.